నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. వంశాంకురం. సుబ్బులు వెంకడు వెన్నెట్లో చల్లగాలికి కృష్ణ ఒడ్డును కూర్చున్నారు. ఈనాటి మాట 10 ఏళ్ల క్రితం పెళ్ళైనప్పటి నుంచి ప్రవాహంలో అలల్లా ముత్తైదు నుదుటి మీద కుంకుమ బొట్టులా ఒకరినొకరు విడవకుండా వానలో, ఎండలో, నీళ్లలో, చాళ్లలో, లంకల్లో, పుంతల్లో కలిసిమెలిసి తిరిగారు. అవేమి కథలో, అవేమి ఊసులో. ఆ కలిసి అంబలు జురుకోవడం, ఆ కలిసి నక్షత్రాలు లెక్కపెట్టడం వాళ్ళకే చెల్లింది. గాలిలా స్వేచ్ఛగా, గడ్డి పువ్వుల్లా అమాయకంగా ఉన్నదే చాలనుకుని తృప్తితో కాలం గడుపుతున్నారు. సుబ్బులు పెద్దయ్య గారింట్లో పనిచేస్తుంది. వెంకడు పెద్దయ్య గారి పొలం పనులు చూస్తాడు. పెద్దయ్య గారు భవంతి వెనకాల పాకేసి ఇచ్చాడు వీళ్ళిద్దరికీ. ఆ పూరిపాకని ఇంద్రభవనం చేసుకుని ప్రతి క్షణం కలిసి అనుభవిస్తుంటే తెలియకుండానే 10 ఏళ్ళు వెళ్ళిపోయాయి. ఇవాళ సుబ్బులు ఎందుకో దిగులుగా ఉంది. సుబ్బులు అలా ఉంటే వెంకడికి కళ్ళ నీళ్లు తిరిగిపోతాయి. గిలగిల్లాడిపోయి అడిగాడు, ఏందే అట్టుండవు? సుబ్బులు కన్నీళ్లు తుడుచుకుంటూ అంది, ఏం లేదు మావా, మనం మనువాడి 10 ఏళ్ళు అయిపోయింది. మన ఇంట సంటోడు కెవ్వు మనలేదే, ఓ బుడ్డోడు నేల పాకులాడలేదే అని. వెంకడు కాసేపు మాట్లాడలేదు. ఆ తర్వాత తేరుకుని నవ్వుతూ అన్నాడు, పోన్లేయే, మనకు తినటానికే సాలటం లేదే, మరింకోటి ఎందుకులేయే? ఆడదాని మనసు నీకు తెలవదు మావా. సంటోడు లేని ఇల్లు ఇల్లు కాదయ్యా. ప్రపంచకం మనతోనే ఆగిపోదు కదా. మన వంశం నిలబడాలంటే, మనకి నీళ్లు వదలాలంటే బుడ్డోడు కావాలయ్యా. అయితే ఓనన్నా పెంచుకుందామంటావే అన్నాడు సూటిగా చూస్తూ వెంకడు. పెంపుడు బిడ్డ మన బిడ్డ అవుతాడా అంది సుబ్బులు. అయితే ఏం చేయమంటావ్ అన్నాడు వెంకడు. నేను గొడ్రాలనని నాకు సింతలేదు. నువ్వు మగాడివి, 10 మంది బిడ్డలను కంటావు. నా మాటిని నువ్వు మారు మనసు చేసుకుని నా కొడుకును కనయ్యా అంది సుబ్బులు. వెంకడు అదిరిపడ్డాడు. దుఃఖం పొంగుకొచ్చింది. అంత నీచ పని నేను చేస్తానంటే, నిన్ను వదులుకొని ఇంకొకతిని కట్టుకొని నీకు ద్రోహం చేస్తానంటే అంటూ ఆవేశపడ్డాడు. సుబ్బులు వెంకడిని నెమ్మదిపరుస్తూ గుండె నిమురుతూ, సల్లబడయ్యా, నిమ్మళంగా ఆలోచించు. నువ్వెల్లప్పుడూ నా ఓడివే. నాకు ద్రోహం చేయాలని కాదు, పిల్లల కోసం మనువాడు మామా. తప్పదేంటే అన్నాడు వెంకడు. నా కోసం మావా అంది సుబ్బులు. కన్నీళ్లతో సరేనని తలూపి గట్టుమించి లేచాడు వెంకడు.
మన్నాడే సుబ్బులు అంగాపురం వెళ్ళి సింతల్లి కూతురు లచ్చి సంబంధం ఖాయం చేసుకొచ్చింది. దగ్గరుండి పెళ్లి జరిపించింది. పాకలో తడిక అడ్డం కట్టించి శోభనం నిశ్చయించింది. వెంకటి పెళ్ళైతే చేసుకున్నాడు కానీ రెండో పెళ్ళాన్ని పెళ్ళాంలా చూడలేకపోతున్నాడు. ఏ అసూయ లేకుండా సుబ్బులు లచ్చికి జడవేసి అన్ని అలంకారాలు చేస్తుంటే వెంకటికి గుండె పిగికినట్లయింది. పూలు తెచ్చినా మిఠాయి తెచ్చినా సుబ్బులకి ఇచ్చేవాడు కాదు, కానీ లచ్చికి ఇచ్చేవాడు కాదు. శోభనం నాటి రాత్రి తడికవతల చడీ చప్పుడు లేకపోతే గొప్ప నిరాశపడింది సుబ్బులు. 10 రోజులు గడిచాయి. వెంకట్ లచ్చితో మాట మాత్రం మాట్లాడలేదు. ఒకరోజు సుబ్బులు లచ్చికి పూలు తురుముతూ ఉంటే లచ్చి అంది, ఎందుకక్క నాకు పూలు, మావ నాతో పలకడు ఉలకడు అని. అప్పుడు సుబ్బులు చెప్పింది, పిచ్చిదానా, మొగాడి మనసెరిగి మసులుకోవాలి, ఆడికి ఏది ఇష్టమో తెలుసుకుని ముందుగా చేస్తే సంబరపడతాడు. అయితే మావకి ఇష్టమైనట్టుంటాను, ఏం చేయాలో చెప్పు అంది లచ్చి ఆశగా. సుబ్బులకి జాలేసింది. మావకి అంబలిస్తావు కదా, నువ్వు ముందు ఎంగిలి చెయ్యి. అయ్యో ఎంగిలయ్యిందే అను. ఎందుకు చేశావంటాడు. ఉప్పు కారం సాలిందో లేదో నా మామకి రుసులు సమంగాలని అంబలిస్తానా అను. రాత్రి పడుకునేటప్పుడు పక్క మీద తెల్ల దుప్పటే పరు, మావ తల కింద మెత్తటి దిండు పెట్టు. పడుకోబోయేటప్పుడు నీ తలలోని పూలసెండు మావ తలదిక్కుగా పెట్టు అంటూ చాలా చెప్పింది. లచ్చి కళ్ళు మిలమిలా మెరిశాయి. సరిగ్గా సుబ్బులు చెప్పినట్లే చేసింది లచ్చి. వెంకడు అబ్బురుపోయాడు. కళ్ళెత్తి చూశాడు. దోసపండు లాంటి లచ్చి. నీ అక్క కూడా సరిగ్గా నీలాగేనే అన్నాడు లచ్చి కళ్ళల్లోకి చూస్తూ. లచ్చి పొంగిపోయి అంబలి తనకు ఉంచుకోకుండా మొత్తమంతా మామ చేతి తాగించింది. తడిక పక్క నవ్వులు గుసగుసలు వినిపిస్తుంటే సుబ్బులు మనస్సు తేరుకుంది. 3 నెలలకే లచ్చి నీళ్ళోసుకుంది. అప్పటినుంచి వెంకడు సుబ్బులు పోటీపడి లచ్చికి కావాల్సినన్ని ఏర్పాటు చేసేవారు. లచ్చిని బరువు పనులేవి చేయనివ్వడం లేదు సుబ్బులు. వెంకడు లచ్చి నలిగిపోతుందేమో అన్నట్టు చూస్తున్నాడు. 9 నెలలు నిండిన ఒక రోజున ఆ పాకలో సంటాడు కెవ్వుమని ఏడిస్తే సుబ్బులకి గుండె జలధరించి జలజల కన్నీళ్లు కారాయి. ఆ క్షణం కోసం ఎన్ని సంవత్సరాలు కాచుకుంది, ఎన్ని దేవుళ్లకు మొక్కుకుంది. చంటాన్ని గుండెలకు హత్తుకొని ధారలు ధారలుగా ఏడ్చింది. నెలలు గడుస్తున్నాయి. చంటాడు తల్లి దగ్గర పాలు తాగడం తప్ప పెంపకమంతా సుబ్బులే. వాడితో నవ్వుతుంది, కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, ఏడుస్తుంది, చిచ్చి కొడుతూ తన పక్కలోనే పడుకోబెట్టుకుంటుంది. కానీ వెంకడు లచ్చి కితకితల్లో మునిగిపోయాడు. సుబ్బులతో రోజుకోసారి మాట్లాడతాడో లేదో. సుబ్బులు చంటాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఎప్పుడన్నా అనుకునేది, నాకు నా దేవుడు దూరం అయిపోయాడా? లేదు లేదు, నా దేవుడు ఇదిగో నా దగ్గరే ఉన్నాడు అంటూ చంటాన్ని ఒళ్ళంతా ముద్దులు పెట్టుకుంటుంది. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.